బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జన్మదిన వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, తలసాని శ్రీనివాస్ యాదవ్, సాయి కిరణ్ యాదవ్, వద్దిరాజు రవిచంద్ర, రావుల చంద్రశేఖర్ రెడ్డి తెలంగాణ భవన్లో వేడుకలు జరిపారు. కేసీఆర్ జన్మదినం సందర్భంగా పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి తమ అభిమాన నేతకు శుభాకాంక్షలు తెలిపారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో గాంధీగంజ్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బర్త్డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. కామారెడ్డి మాజీ ఎమ్మెల్యే గంప గోవర్ధన్ పాల్గొని కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కామారెడ్డి నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండు నెలల్లో బీఆర్ఎస్ నాయకులను బెదిరిస్తుందంటూ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని తెలిపారు. గత రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే గంప గోవర్ధన్ స్వగ్రామమైన బస్వాపూర్లో నలుగురు బీఆర్ఎస్ యువకులపై కాంగ్రెస్ మండల అధ్యక్షుడు భీంరెడ్డి దాడి చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రమంతటా పోలీస్ స్టేషన్లు కాంగ్రెస్ కార్యాలయాలుగా మారాయన్నారు. త్వరలో వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమని జోస్యం చెప్పారు.
బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను వేడుకుంటా ఉన్నాను. అదేవిధంగా మిత్రులు చెప్పినట్టు రాజకీయ పార్టీ అన్నప్పుడు కొన్ని ఒడిదొడుకులు ఉంటాయి, కొన్ని కష్టాలు సుఖాలు అనేటి రెండు ఉంటాయి. ఇప్పుడు ప్రజల తీర్పును మనం శిరసావహిస్తూ ఈ రెండు నెలల్లో వాళ్ళు అలవి గాని హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఇలా అధికారంలోకి వచ్చిండ్రు. ఈ రెండు సంవత్సర రెండు నెలల కాలంలో ఏం జరుగుతుందో ప్రజానీకము మనం అందరం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం, పరిశీలిస్తూనే ఉన్నాం. వచ్చే రోజుల్లో వాళ్ళు ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసిండ్రు కక్ష సాధింపు. పది సంవత్సరాలు మనం అధికారంలో ఉంటే ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. నిన్న మా సొంత గ్రామం బస్వాపూర్లో మన యువకులు ఏదో ఫ్లెక్సీ చించేసిందనే ఉద్దేశంతో పోలీస్ స్టేషన్కి ఎస్ఐ పిలిపిస్తే పోలీస్ స్టేషన్ పంపించినాం, మాట్లాడి పంపిస్తా అని చెప్పి కాంగ్రెస్ నాయకులు మండల పార్టీ అధ్యక్షుడు భీమ్ రెడ్డి, మద్ది చంద్రకాంత్ రెడ్డి, మన దానికెళ్ళి వెళ్ళిపోయిన ఎంపీపీ దొంగ గాల్రెడ్డి, పదిహేను ఇరవై మంది కలిసి మన పిల్లలను పోలీస్ స్టేషన్లో కొట్టడం జరిగింది.
ప్రత్యేక తెలంగాణ కోసం చావు నోట్లో తలపెట్టి రాష్ట్రాన్ని సాధించింది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుగంటి చందర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో నిర్వహించిన కేసీఆర్ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా కోరుగంటి చందర్ ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు. గిఫ్ట్ ఏ స్మైల్ కింద పేద మహిళలకు ఇంటిని నిర్మించి చందర్ ఇచ్చారు. బంగారు తెలంగాణ కోసం కలని సాకారం చేసేందుకు కృషి చేసిన కేసీఆర్ త్యాగాన్ని ఆయన కొనియాడారు. తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామిగా నిలిపారన్నారు. తనకు రాజకీయ గురువు కేసీఆర్ అని తుది శ్వాస వరకు ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తానన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించినటువంటి తెలంగాణ జాతిపిత గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మలిదశ మహా ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మెడికల్ కళాశాలలో, అదేవిధంగా గిఫ్ట్ ఏ స్మైల్ కింద ఇల్లును కూడా ప్రదానం చేయడం, స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా పాకెట్ మనీ, ఈశ్వర కృప ఆశ్రమంలో కార్యక్రమాలు, ఈ విధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని, మాకు రాజకీయ జన్మనిచ్చి ఈ యొక్క ప్రాంతంలో ప్రజలకు సేవ చేసేటువంటి విధంగా గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి కేసీఆర్ గారి రుణాన్ని తీర్చుకోవడం కోసం చివరి శ్వాస వరకు కూడా పార్టీ నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో ఇక్కడ ఏ శ్రమకైనా ఏ కష్టానికైనా వెనుకడుగు వేసేది లేదని.
సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం ఎర్రవెల్లి గ్రామంలో కేసీఆర్ జన్మదినం సందర్భంగా ఆయుష్ యజ్ఞయాగాన్ని గ్రామస్తులు నిర్వహించారు. ఈ యజ్ఞంలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డిలు పాల్గొని కేసీఆర్ వంద సంవత్సరాలు ఆయురారోగ్యాలతో జీవించాలని ఆ దేవుణ్ణి ప్రార్థించారు. తెలంగాణ జాతిపిత కేసీఆర్ సేవలు ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమని, ప్రజా సమస్యలపైన పోరాడే ధీరుడని కొనియాడారు. కేసీఆర్ ఎర్రవెల్లి గ్రామాన్ని రెండు వేల పదహారులో దత్తత తీసుకుని అన్ని విధాలుగా అభివృద్ధి చేశాడని, గత పది సంవత్సరాలుగా తెలంగాణకు కేసీఆర్ సేవలు మరువలేనివని పేర్కొన్నారు.
Long live K C R, long live K C R, long live K C R, long live K C R.
Siddipet పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కేసీఆర్ పుట్టినరోజు వేడుకలను బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. సిద్దిపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, బీఆర్ఎస్ నాయకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పండ్లను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు బీఆర్ఎస్ నాయకులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఎన్నో ఏళ్ల పోరాటంతో తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడం జరిగిందని మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు తెలిపారు. బడుగు బలహీన వర్గాల బలోపేతానికి కృషి చేసిన మహానేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అని వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు కొండం సంపత్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు, తెలంగాణ రాష్ట్ర సాధకులు, మాజీ ముఖ్యమంత్రి గారి కేసీఆర్ గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా సిద్దిపేట పట్టణంలో సర్వమత ప్రార్థనలు చేసి కేక్ కట్ చేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు సంపత్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్లు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, విద్యార్థి నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకురాళ్ళు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో నిండు నూరేళ్లు జీవించాలని ఆ దేవుణ్ణి కోరుకున్నట్లు మహారాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంశీధర్రావు తెలిపారు. సిద్దిపేట రూరల్ మండలం తోర్నాల గ్రామంలో యువకులకు కేసీఆర్ క్రికెట్ ట్రోఫీ నిర్వహించడంతో పాటు చింతమడక గ్రామంలో విద్యార్థులకు చేతిరాత నోట్బుక్స్ను అందజేసినట్లు వంశీధర్రావు పేర్కొన్నారు. అనంతరం పట్టణంలోని వంశీధర్రావు క్యాంప్ ఆఫీస్లో రక్తదాన శిబిరం నిర్వహించారు. కేవీఆర్ ఫౌండేషన్ సభ్యులు రక్తదానం చేశారు.
గౌరవనీయులు బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సిద్దిపేట పట్టణంలోని వెంకటేశ్వర ఆలయంలో అర్చన చేయించడం జరిగింది. మిత్రులందరూ, కేసీఆర్ గారి అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత నా ఆఫీస్లో, మా ఫౌండేషన్ ఆఫీస్లో ఈరోజు కేసీఆర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాని తర్వాత మా స్వగ్రామమైనటువంటి చింతమడక హై స్కూల్ పాఠ స్కూల్లో ఆరవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు ఈరోజు మన సిద్దిపేట పట్టణానికి చెందినటువంటి ప్రముఖ ఎజాజ్ అహ్మద్ గారి చేత చేతిరాత పుస్తకాల పంపిణీ మరియు శిక్షణా కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది చింతమడకలో. దాని తర్వాత తోర్నాల గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ను ఈరోజు కేసీఆర్ గారి బర్త్డే సందర్భంగా కూడా టోర్నమెంట్ను నిర్వహించబోతా ఉన్నాము. ఈరోజు కేసీఆర్ గారి బర్త్డేను అందరూ పెద్ద ఎత్తున సంతోషంగా జరుపుకోవడానికి ముందుకు రావడం జరిగింది. మేమందరం కూడా ఈరోజు కేసీఆర్ గారి బర్త్డేని పెద్ద ఎత్తున జరపబోతున్నాము. భగవంతుడు కేసీఆర్ గారికి అష్ట ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు ప్రసాదించాలని, వారికి శక్తి సామర్థ్యాలు సమకూర్చాలని, వారు ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రానికి సేవ చేయడానికి ముందుండాలని, ఆయనకు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. Thank you.
Gajwel నియోజకవర్గ అభివృద్ధిని వంద సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లిన ఘనత కేసీఆర్దే అని మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ డెబ్బైవ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు గజ్వేల్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామ ఆలయాల్లో పూజలు నిర్వహించారు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా M L C Yadav Reddy, F D C chairman Vanteru Pratap రెడ్డిలు కలిసి గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేసి రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకుడైన కేసీఆర్ జన్మదినం సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామంలో పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. తమ నాయకుడు కేసీఆర్ నిండు నూరేళ్లు ఆయుష్తో ఉండాలని, మరలా సీఎం కావాలని దేవుణ్ణి ప్రార్థించామని తెలిపారు. కేసీఆర్ దత్తత గ్రామమైన ఎర్రవెల్లి గ్రామస్తులు కేసీఆర్ బాగుండాలని గ్రామంలో ఆయుష్ యజ్ఞం యాగం నిర్వహించారు.
చేసుకొని డెబ్బై డెబ్బై వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఇలా గజ్వేల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఇలా ఎర్రవల్లి గ్రామంలో ఆయుష్ హోమం నిర్వహించడం జరిగింది. ఆయుష్ ఇంకా కేసీఆర్ గారికి నిండు నూరేళ్ళు నిండే విధంగా ఉండాలని, ఆ దానికోసమే ఈరోజు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పేసి ఆయురు ఆయుష్ యజ్ఞం చేయడం జరిగింది. అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గంలో రక్తదానాలు, అన్నదానాలు, అదేవిధంగా పండ్లదానాలు, మరి హాస్పిటల్స్ అన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది. మరి హెల్త్ క్యాంపులు కూడా పెట్టుకోవడం జరిగింది. గజ్వేల్ నియోజకవర్గం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే గజ్వేల్. ఇలా గజ్వేల్కి ఒక యాభై సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది. ఇలా ఒక కొండపోచమ్మ సార్, ఒక మల్లన్న సార్, ఒక రంగనాయకుల సార్, సిద్దిపేట జిల్లాను తీసుకుంటే ఎక్కడ చూసినా ఇరిగేషన్, చెక్ డ్యాంలు, చెరువులు, ఎక్కడ చూసినా ఎండాకాలంలో కూడా కెనాల్స్ పారుతున్నాయి అంటే because of దాని వెనకాల కేసీఆర్ గారి యొక్క కృషి అని చెప్పి గట్టిగా చెప్పడం జరుగుతుంది.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యావత్ తెలంగాణ ప్రజానీకానికి పండగ రోజు అని, కేసీఆర్ బర్త్డే అంటేనే ఉద్యమ నేతగా తెలంగాణను సాధించిన గొప్ప నాయకుడిగా, తెలంగాణ గడ్డ ఉన్నంత వరకు ఎన్ని తరాలు మారినా కేసీఆర్ పేరు అలాగే ఉంటుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని అన్నారు. కేసీఆర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరారు.
జన్మదిన సందర్భంగా ఈరోజు గాంధీ చౌరస్తాలో మన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి బండ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా కౌన్సిలర్లు, వైస్ చైర్మన్, పార్టీ కార్యకర్తలు, పార్టీ ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి అయినటువంటి, తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త అయినటువంటి, తెలంగాణ రాష్ట్రానికే జాతిపితగా పిలువబడే మాన్యులు కేసీఆర్ గారి జన్మదినం జరుపుకోవడం చాలా శుభపరిణామం. ఎందుకంటే అనేక సంక్షేమ ఫలాలను గత ప్రభుత్వంలో అందించి తెలంగాణ ప్రజలే, తెలంగాణనే తెలంగాణ ఉన్నటువంటి ప్రజలే ముఖ్యంగా పనిచేసినటువంటి కేసీఆర్ గారి జన్మదినం ఇంకా అనేక జన్మదినాలు జరుపుకొని మున్ముందు మళ్ళీ సీఎంగా సీఎంగా అందించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా జమ్మికుంట అర్బన్ పార్టీ పక్షాన పిలువంగానే వచ్చిన ప్రతి ఒక్కరికి, పార్టీ కార్యకర్తలకు, అన్నగారికి మరి అందరికీ ప్రత్యేక తెలంగాణ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.